ఓకే ఫ్రెండ్స్ చూడండి, శైలు రొట్టెలు చేస్తుంది, చపాతీలు చేస్తుంది. మా పండుగ కింద ఆట పెట్టిండు. చిన్న తల్లి ఏమేం చేస్తున్నారు? ఇక చూడండి బావులన్నీ ఎట్లా చేసింది ఇల్లు మొత్తము. మొత్తమే శైలు చపాతీలు పెట్టుకున్నది. ఈరోజు సండే స్పెషల్. వావ్, చపాతీలు సూపర్గా అయినట్టున్నాయి ఇవాళ. శైలు చూస్తుంటే చపాతీలు నోరు ఊరుతుంది, బాగా అనిపిస్తున్నాయి చపాతీలు.
అవునా?
చిన్న పెన్నం వేసేస్తుంది శైలు. మా పండుగకి ఏవో కూరగాయలు ఇచ్చింది, గోకరకాయ ఇచ్చింది. చిన్న తల్లి మనము చేపలు ఫ్రై అన్ని క్లీన్ చేద్దాం రారా పండుగ.
దాంట్లో పైన
చిట్టల్లి అబ్బా మన ఇద్దరం చేపలు క్లీన్ చేద్దామా? చేద్దామా? క్లీన్ చేద్దామా? నువ్వు చేస్తావా రా? నీకు వస్తుందా చేపలు క్లీన్ చేయడానికి వస్తుందా? చెప్పు. పొంగుతుందా? శైలు చపాతీలు చేస్తుంది, పొంగుతుందని చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా పండుగ ఇద్దరం కలిసి చేపలు క్లీన్ చేస్తాము. ఇది చూడండి, ఇదే మా కొత్త రూము, లాస్ట్ వీడియోలో చేసింది అనుకుంటా. ఓకేనా? ఇప్పుడు ఏం చేయబోతున్నామంటే ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అట్లా వద్దమ్మా తినొద్దమ్మా డిస్టెన్స్లో అట్లా ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి చేపలు తీసుకొని వచ్చిన. 1.5 కేజీ అంటే ఒక 1.8 అట్లా ఇచ్చిండ్రు. అంటే అక్కడ చెరువు దగ్గర కొద్దిగా ముగ్గేస్తారు. ఇంకా మొత్తం అక్కడనే క్లీన్ చేసుకొని తీసుకొస్తే అక్కడ క్లీన్ చేసి వాళ్ళు ఇస్తేనేమో 120 అంట కేజీ, నార్మల్గా ఇస్తేనేమో 100 అంట. అది అక్కడ పెద్ద లైన్ ఉంది, అటు ఇటుగా ఒక 1 అవర్ పడుతుందేమో. ఒకతనే ఉన్నాడు కట్ చేసే అతను. ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి నేను డబ్బులు ఇచ్చేసి 150 అట్లా తీసుకొచ్చేసిన చేపలు ఇంటి దగ్గర ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి.
ఎంత చింతపండుకి ఎంత అర్ధ కిలో అనేది ఎంత ఎంత
హాఫ్ కేజీ చింతపండు తీసుకొచ్చిన. చేపలలో చింతపండు వేయాలి కదా, చింతపండు అయిపోయింది. హాఫ్ కేజీ 75 రూపీస్. అంటే అది అలా నడవదు. హాఫ్ కేజీ 75 రూపీస్ అంతే
ఊరికే ఊరికే తీసుకొచ్చుకోవాలి. 100 రూపాయలు కిలో ఊరికే.
అంతే. మళ్ళీ షాప్లో అట్లే ఉంటుంది మన రేటు. షాప్ అలా లాభం లేకుండా అమ్ముతాడా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా పండుగ ఇద్దరం కలిసి చేపలు క్లీన్ చేస్తాము. రారా పండు, పండు వాకార్లో కూర్చుంటావారా? మా పండుగ వాకార్లో కూర్చొని చూస్తుంటాడు, నేను చేపలు క్లీన్ చేస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే చేపలు అయితే వేసిన. మా పండుగ చూస్తున్నాడు చేపల్ని అప్పటి నుంచి ఇట్లే. చిన్న తల్లి చేపలు రా చూడలే కదరా నువ్వు, ఎప్పుడు చూడలే కదా పండుగ? ఆడుకునేటివి కావురా, ఆడుకునేట్టు బయట ఇస్తుంటే నీకు అవి రావమ్మా. అట్లా పిలిస్తే రావు, అట్లా పిలిస్తే రావు, దా దాన్ని పిలిస్తే రావురా అవి. బయటికి ఇంటి ముందరికి కుక్క వస్తుంది ఒకటి, ఆ కుక్క వచ్చినప్పుడు అట్లే పిలుస్తుంది. ఇంకా వాళ్ళమ్మ ఆమె ఇద్దరు వెళ్తారు కదా బయటికి, అది వచ్చి కాలకాడ ఆట పెడుతుంది. ఏంటమ్మా చేప కావాలనా? ఈ చేప వండిన తర్వాత తిందు సరేనా? మా పండుగకి ముళ్ళు లేకుండా పెడితే తింటాయి చేపల్ని. ఇప్పటివరకు చేపలను అయితే టేస్ట్ చేయించినాం, ఇంకా చికెను మటన్ అయితే తినిపించలేదు కానీ చేపలు అయితే తినిపించినాం. ఏందిరా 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 పండు చిన్న తల్లి, ఓ అమ్మా ఎత్తుకోమంటుంది చూడండి.
దా మన ఇద్దరం చేపలు క్లీన్ చేద్దాం సరేనా? అమ్మ రొట్టెలు చేసి వస్తుంది మన దగ్గరికి.
బావ చూడండి ఎట్లా చేస్తున్నాడో. ఆ రూమ్లో అయితే కొంచెం ఆడ అంటే మొద్దు మొద్దు కత్తి, కొంచెం ఫ్రీ ప్లేస్, నీళ్ళు అన్నీ ఉంటుండే. చూడండి ఏం చెక్క బావా అది,
ఏదో చిన్న చెక్క దొరికింది.
ఎట్లా చేస్తున్నాడు చూడండి. మొత్తం ఇంకా కొంచెం ఇబ్బంది ఉంది కదా, అంత ఫ్రీగా లేదు.
ఆడ ఇంకా బాగుంటుంది ఇంకా అంతే.
ఫస్ట్ స్టీల్ పిట్ట తీసుకున్నాడు, దాన్ని తెగుతలేదు అని చెప్పేసి కత్తి తీసుకున్నాడు. అది కూడా మొద్దునే ఉన్నట్టుంది.
కత్తి మంచిగా ఉంటే ఒక దెబ్బ పోతుంది, ఇది టక టక కొట్టాల్సి వస్తుంది.
పండు, మా పండుగ చూడండి డల్లుగా అయిపోయాడు. మా మమ్మీ ఈరోజు ఊరికి వెళ్ళింది అనమాట. అంటే ఎల్లుండి జాతర కదా, ఈదం జాతర కొల్లాపూర్లో వెళ్ళింది, ఈరోజు వెళ్ళింది. మేము కూడా ఇంకా రేపు ఎల్లుండి వెళ్ళాలన్నమాట ఊరికైతే. పండు అబ్బా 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 అబ్బా, మళ్ళా అబ్బా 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 అబ్బా, అయ్యో మళ్ళా అంటావా అను, అబ్బా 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 అబ్బా, అరే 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 అరే, ఎవరాడా చిన్న పాప? నువ్వేనా నాన్న? పప్పి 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 పప్పి, అయ్యో అయ్యో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొత్తం క్లీన్ చేయాలన్నమాట చేపలు. పండు చిన్న పండు చిన్న పండు, క్లీన్ చేస్తా ఇంకా చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే ఒక చిన్న ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిందని బయటకు వెళ్తే శైలు నా పని శైలు పెట్టుకుని చూడండి, శైలు క్లీన్ చేస్తుంది. నేను వచ్చేలోపు శైలు క్లీన్ చేస్తున్నావా? శైలు
సగం సగం కొట్టేయలో డల్ డల్ కొని
సగం సగం కాదు, నేను వస్తాను చెప్పినా కానీ తొందర నువ్వు లేవు, నీ చేతులు జారిపోతే లేవు, నేను చేస్తా కానీ లేవు,
జారిపడ కాదు తలకాయ అవి కొట్టారా ఇంకా కొట్టారా?
నేను చేస్తా కానీ లేవు. నువ్వు ఫోన్ వచ్చిందని తొందర ఫోన్ వచ్చిందని వెళ్ళిపోయాను నేను. నువ్వు పని పెట్టుకొని మళ్ళీ నా మీద అరుస్తున్నావు. కడుక్కొని నువ్వు చేతులు కడుక్కొని పండుగ ఏడుస్తున్నాడు. అన్నీ రెడీ చేసిన, జస్ట్ ఇంకొక 10 minutes అంటే క్లీన్ రెడీ, అంతా రెడీ అయిపోయేది. ఫోన్ వచ్చిందని బయటకు వెళ్తే శైలు పెట్టుకొని
అయిపోయిందే.
పేసి కడిగేస్తున్నాయి ఇంకా.
ఇంత కష్టం ఉంటుంది చూడు చేపలు తినాలంటే.
కానీ ఒకటి వస్తే ఇబ్బంది లేదు, కానీ అక్కడ లైన్ పెద్దగా అయ్యి
మళ్ళా కడగాల, కడగాల మళ్ళా.
ఉప్పేసి కడుగుతున్నాం కదా, ఇదాన్ని ఒకసారి ఫైనల్ చేసేస్తే అయిపోతుంది అంతే.
కొంచెం కష్టం ఉంటుంది, చేసుకోవాలి అయితే తప్పదు ఇక.
అవును కానీ రోల్ లేదు, ఎట్లా
నేను రుబ్బుతాగా, ఎందుకు టెన్షన్ పడుతున్నా?
ఎట్లా రుబ్బుతావు? చింతపులుసు చేసుకు వస్తాను అంటున్నా.
వస్తా వస్తా, ఇది అయిపోయినా.
పుచ్చుకుంటే చూడు ముళ్ళు, నువ్వు నీళ్ళు పోసేసాయి. బాగుంది కదా చేపలు రాకండి ఇక్కడ, బడ్స్ బడ్స్ బండ.
అదే మంచిగా తీసుకో, ఇట్లా వెళ్ళిపో.
దాని ఎదుర కూర.
వస్తున్నా.
చూడండి ఇంట్లో నేనైతే రోల్ లేదు, మిక్సర్ లేదు, మిక్సీ లేదు, ఎట్లా చేస్తారో కూర అర్థమవుతలేదు అసలు. ఇంకా దీంట్లో అయితే యాలకులు, లవంగాలు, మెంతులు అయితే దంచుతున్నా అనమాట. ఇంకా దంచలేదు, ఇట్లా చేసినా బాగా పిలిచింది బయటికి. ఉల్లిగడ్డలు పొయ్యి మీద వేసి ఎంపిన, అంటే పెంకు మీద వేసి ఎంపిన. ఇంకా చపాతీలు అయితే రెడీ అయిపోయినాయిలే కానీ ఇంకా కూరనే చింతపండు అయితే నానబెట్టేసిన. ఇంక ఎట్లా రుబ్బాలో అర్థమవుతలేదు, బాగా వచ్చినాక తెలుస్తుంది ఎట్లా అనేది. రా ఏమే
నాలుగు
పాప అయితే పడుకున్నది, స్నానం చెప్పి అన్నం తినిపించిన తర్వాత పడుకున్నది. ఇంకా నిద్రకు వచ్చేసింది, పడదాకా పడుకున్నది. బావా పప్పు గుత్తి షాది, పప్పు గుత్తి అంటున్నా, రోకలు చాలా పెద్దగా ఉన్నట్టుంది.
ఉంది మళ్ళా
ఎప్పుడు దంచాలి దీంట్లో?
దంచడం అయితేనే ఉంటుంది, మెల్లమెల్ల చేస్తుంటే.
ఏందో అంత కొత్త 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 సంవత్సరం నాకు అయిపోయింది మనది
కొత్త సరే వాళ్ళ ఆడ అంటే బాబాయ్ వాళ్ళ సామాన్ ఉన్నది వాడుకున్నాం, ఇప్పుడు కొనుక్కొచ్చుకోవాలి మళ్ళా.
నిజంగానే. ఉల్లిగడ్డలు దంచాలి, చింతపండు దంచాలి, చింతపండులో కారం వేసి దంచాలి.
ఏ అయిపోయింది కదా, చూడు చూడు, మిక్సీ పట్టినట్టు అయిపోయింది, దంచి పట్టిన మొత్తం.
ఇది
చూడు
అది ఇంకా మెత్త మీద కాదు.
అయిపోయింది, ఇంకేంది,
చూడండి మొలకలు నానబెట్టేసుకున్నాను అనమాట. పెసర్లు నానబెడితే మొలకలు వచ్చేసినాయి. ఇగో తిందామని చెప్పేసి నానబెట్టేసిన, మొలకలు వచ్చేసినాయి. ఇప్పుడు తినాలి ఇంకా.
మస్తుగా అయింది, మస్తుగా అయింది. ఇది చెప్పు ఇంకా
ఇప్పుడు దంచు, ఎట్లా దంచుతావు?
నేను దంచుతా కదా.
నీళ్ళు పైప్
ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో మిక్సర్ గ్రైండర్ కానీ రోల్ కానీ లేకపోతే ఈ రకంగా చేయండి.
ఈరోజు చేపల కూర ఎట్లయితుందో ఏమో.
వాటర్ మొత్తం తీసిన ఒకటి చింతపండు తీసిన దీంట్లో వేసిన.
గిచ్చలు ఉన్నాయి చూడ. చింతపండులు కొనుక్కుంటే గిచ్చలే ఎక్కువ ఉంటాయి చింతపండు కంటే.
వాళ్ళకి లాభం ఉండద్దా?
మళ్ళీ ఇది ఎప్పుడు దంచాలి?
ఏది దంచుతా, నువ్వు ముందే అయిపోయింది, ఫస్ట్ దాన్ని దంచుతుంటే అన్నీ దంచుతా, నువ్వేం టెన్షన్ పడకు, సరేనా?
అది సరేలే. పని అనుకుంటున్నా పోయి.
నువ్వు బ్రష్ చేసుకుని రెడీ కాబా.
అది రుబ్బినా కూడా మెదుగుతుంది అది.
నేను చేస్తా కదా, నువ్వు ఎందుకు చేస్తున్నావు? నువ్వు నీ పన్ను చూసుకో అని చెప్పిన.
సరేలే.
బిచ్చలు బాగా వెళ్తున్నాయి.
బిచ్చలే ఉంటాయి ఎక్కువ దాంట్లో. చూడండి, నేను ముఖం కడుక్కొని వచ్చేవారికి మొత్తం మిక్స్ గ్రైండర్ లాగా పట్టేసింది మెత్తగా. నిజంగా నువ్వు సూపర్ రుబ్బినా తెలుసా? నిరూపించుకున్నావు.
మీ చేతులకు వస్తున్నాయి.
ఇంకా సర్లే, నేను మొత్తం తీసాలే, ఇంకా అటు నుంచి పెట్టేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇదే అన్నమాట. ఎప్పుడైనా ఇంట్లో రోలు మిక్సర్ లేనప్పుడు ఈ రకంగా పప్పు గుజ్జుతున్న పని కానీ చేసేయండి, లేదని మాత్రం కాంప్రమైజ్ కాకండి, ఓకేనా?
నేను కూడా ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట కర్రీకి. అంటే పెట్టేసిన. ఆకలి అవుతుంది, లేట్ అయింది, 9:30 ఎక్కువనే అవుతుంది, 10:45 అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ వంట చేసేసేయాలి.
శైలు ఏం చేస్తున్నాయి?
క్యాంటీన్ పెడుతుంది, చల్లగా ఉంటే బాగుంటుందని.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చేపల కూర రెడీ అయిపోయింది. చేపల కూర రెడీ అయితే శైలు తీసుకొచ్చి చూడండి, గిన్నెలో తీసుకొచ్చి ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టేసింది అనమాట. ఈ చేపల కూర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే చేపల కూర తినే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, చల్లగా అయితే చేపల కూర మస్తు మంచిగా ఉంటుంది. ఇంకా నైట్ టైం చేసి మార్నింగ్ టైం తింటే ఇంకా హైలైట్ టేస్ట్ ఉంటుంది అనమాట.
చేపలు ఎట్లా చట్నీలో చట్నీలో ఎట్లా సేమ్ ఎంత కొడితే అంత టేస్ట్ వస్తుంది కదా.
అట్లా చేపల కూర ఒక మొత్తం కూల్ అయింది అనుకోండి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వేడి వేడిలా కూల్గా ఉన్నంత టేస్ట్ ఉండదు అనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా కాసేపు ఫ్యాన్ కింద పెడదాం 10 minutes అని చెప్పేసి ఫ్యాన్ కింద పెట్టింది శైలు. నా పండుగ అమ్మ చేయగలిగాను పండుగానికి. ఆ పెద్ద గిన్నెలో వేస్తే మంచిగా ఫ్రీగా చేపల ముక్కలు కూడా చినిగిపోవు కదా, అందుకని చెప్పేసి పెద్ద గిన్నెలో చేసింది శైలు. వెడల్పు ఉంటుంది గిన్నె అది. దాంట్లో మామూలు టైంలో అయితే అన్నం వండుతారు. ఇవాళ చేపల కూర చేసింది.
ఇంకోటి అన్నగిన్నె, ఇంకోటి దానికి
వేరేది కదా, ఫ్యాన్ కింద పెట్టింది. ఈ రూమ్ అయితే బాగుంది కూల్గా. అదైతే కొంచెం వేడవుతుండే, ఇదంతా వేడి అవ్వడం లేదు. ఎందుకంటే కొత్త రేకులు కొద్దిగా కలర్ వేసిన ఎందుకో ఏమో తెలియదు కానీ మొత్తం అయితే కూల్గా ఉంది రూము, అంత దానంత హీట్ లేదు. ఇంకా ఇదే చూడండి మొత్తం మీద కిచెన్ రూము, అది హాలు బెడ్రూమ్ మొత్తం ఇంకా అదే. ఇంకా నార్మల్గా బయట ఇది చిన్న వరండా లాగా ఉంది కొద్దిగా. వాతావరణం బాగానే ఉంది, కాకపోతే రెంటే కొంచెం గట్టి అయిపోయింది. ఇప్పుడు ఉన్న కష్టకాలంలో ఆ రూమ్లోనే అటుగా నెట్టుకుంటూ వస్తున్నాము. దానికి తోడు ఒకటేసారి రూమ్ కాల్ చేసేసరికి 5000 మంత్లీ అడిషనల్గా యాడ్ అయింది అనమాట మాకున్న కష్టాలల్లో. చూడాలి ఇంకా ఎంతవరకు ఉన్నా తప్పదు కదా. ఇంకా మంత్లీ 5000 రూమ్కి 4000 అయినా కూడా కొంచెం 1000 రూపీస్ అయినా కూడా బాగుంటుండే. కానీ ఆయన తగ్గేదిలే అంటున్నాడు. 5,500 నార్మల్గా 5,500కి ఇద్దామనుకున్నా, మీరు ఇప్పుడే వచ్చింది కాబట్టి ఇంకా కొత్తగా కాబట్టి మేము కూడా 5కి ఇద్దామని అనుకుంటున్నాం. ఇంకా లాస్ట్కి అంతకనే తగ్గదని అంటాడు. ఇంకా ఆయన మళ్ళీ ఏమంటున్నాడు అంటే 1 మంత్ ఆల్రెడీ 1 మంత్ ఇచ్చేసిన రాగానే మళ్ళీ ఇంకా 1 మంత్ ఎక్స్ట్రా కట్టాలి, నా మీదనే ఉండాలి 5000, తర్వాత ఎవ్రీ మంత్ పే చేసి ఉండాలి, ఒకవేళ నీకు నచ్చక వెళ్ళిపోయే టైంలో ఆ 5000 ఇస్తాను అంటున్నాడు. కానీ ఇంకా అట్లా ఇచ్చినాం అనుకోండి, తర్వాత ఆ 5000 కోసం ఇయర్ దాదాపుగా ఉండి వెళ్ళిపోమంటారు. మళ్ళీ వాళ్ళ చేతిలో అమౌంట్ ఉంటే ఎట్లా అవుతుందో నెక్స్ట్ మంత్ చూడాలి. ఇంకా
నాకు అంతే మంచిగా అనిపిస్తలేదు. 5,000 ఇచ్చి నీళ్ళు మోసుకోవడం నాకు ఎట్లా అనిపిస్తుంది.
వాటర్ ప్రాబ్లం ఉంటుంది ఇంకా సమ్మర్ సీజన్
సమ్మర్
అంతే. మళ్ళా చిన్న తల్లి
ఇంకా దాటలేదు, ఇంకా దాటలేదు.
దాటుతుంది కానీ ఆడుకుంటుంది.
అది గుచ్చుకున్నట్టు అవుతుంది.
సిమెంట్ది అది కొంచెం గరుకు గరుకు ఉంది కదా, దానికి తగిలి వెనక్కే అయిపోతుంది. ఇంటి దగ్గర అయితే కడపను దాటి మంచి ఇవతలకి అవతలకి తిరుగుతున్నాయి.
ఈడ కూర్చున్నావా? ఈడ కూర్చున్నావా?
కూర్చున్నాం కాదు, ఒక 10 మినిట్స్ ఆగు, మొత్తం కూల్ అయిన తర్వాత తిందాం పట్టు, ఫ్యాన్ ఉంది ప్రశాంతంగా.
ఈడ తిందాం అంటుంది. అది చాలా కూడా చల్లగా అయితే బాగుంటుంది.
అన్నీ రెడీ అయ్యి. మళ్ళీ వద్దురా అమ్మా, చపాతీలు చేసి చూస్తుందిడే
ఏంటి?
చిన్న తల్లి. చపాతీలు చేసిందిరా మమ్మీ. అరే కిందే వేస్తుంది బిడ్డ,
అందుకే అందుకే నాకు తెలుసు, అందుకే అప్పుడు
తీయకూడదురా అట్లా. కూర్చున్నా కూర్చున్నా, తీ తీ దీంట్లో మీద కూర్చున్నది బిడ్డ. నీకు కింద కూర్చోనికి రాలేదా? చపాతీలు చపాతీలు కూర్చుంటుంది దొంగ బిడ్డ.
ఎదునే
మళ్ళా కింద వేస్తుంది. ఇంకా ఈ ప్లేట్ తల్లి నువ్వు చల్లగా అవుతుంది. చిన్న తల్లి
సైడ్ మ్యాంగో తీయాలి కానీ ఏం
చేపల కూరని సైంటిస్ట్ లాగా మెయింటైన్ చేయాలి, లేదంటే మొత్తం పగిలిపోతాయి ముక్కలు. మటన్ చికెన్ అయితే లోపల గంట పెట్టి గిలికి వేసుకోవచ్చు, కానీ అట్లా కాదు చేపల కూర.
రెండు రెండు ముక్కలు చాలు, చారేసి పక్కన పెట్టు, కూల్ అయితే అప్పటి వరకు. మళ్ళీ శైలు జొన్న రొట్టెలు చేస్తుండే కానీ పెంకు సరిగ్గా లేదు. పెంకు చపాతీల పెంకు, అది జొన్న రొట్టెల పెంకు కాదు, అందుకని చెప్పేసి చపాతీలు చేసింది.
మొన్న చేసింది చింతపండు చిన్నగా వచ్చింది, మంచిగా అనిపించలేదు, అందుకే చేయలే.
చారు చిక్కగా పెట్టింది, మంచిగా పెట్టింది చారు. చిన్న తల్లి చపాతీ తింటున్నావారా? మా పండుగనికి చిన్న కింద ఒక పండు వచ్చింది చూడండి, రొట్టెని చిన్న ఎలకలా కొరికి తింటుంది బిడ్డ. అది కూడా పండుగ తింటున్నావా చిన్న తల్లి? అనే పెద్ద ముక్క నోట్లో పెట్టుకుని అన్నీ పండు అవ్వాలి అనే చూడే అలా అవుతుంది.
మమ్మీ
రారా పండు, చేప తిందాం దా. ఓకే ఫ్రెండ్స్, మా అయితే ఇవాళ చేపలు సండే స్పెషల్. ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అన్నమాట నాన్ వెజ్ తీసుకురావడం.
ఫస్ట్ కొంచెం వెరైటీగా చేసిన చేపల కూర.
అంటే రోల్ లేకుండా రుబ్బడానికి నాలుగు కొరుక్కున్నా, రోల్ లేకుండా రుబ్బడానికి గిన్నెలు వేసి పప్పు గుత్తున రుబ్బి చేసేసరికి అక్కడ రూమ్ దగ్గర ఉన్నప్పుడు అన్నీ బాబా వాళ్ళ సామాను వాడుకున్నాం, మిక్సరు, తర్వాత రోలు మొత్తము. ఇప్పుడు కొనుక్కోవాలి ఒకటొకటి అన్నీ.
ఇది గడి చేప
కారం చూసి పెట్టు.
ఎత్తి పెట్టు.
మా పండుగ తింటాడు అంటే కారం లేకుండా మంచి క్లీన్ చేసి పెడితే చేపని తింటాడు మా పండుగ. కారం అయింది, ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోతున్నాయి. అగో చిన్న గ్లాస్ దగ్గర.